ప్రభుత్వంతో పాటు దాతలు కల్పిస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకుని విద్యార్థులు చక్కగా చదవాలని జెడ్పీటీసీ సభ్యులు ఊట్ల నాగమణి, గ్రామ పెద్దలు వేగినేటి గోపాలకృష్ణమూర్తి, గంజి కృష్ణమూర్తి, స్వామి గోపాలరావు అన్నారు. మంగళవారం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు స్వామి పుల్లయ్య మెమోరియల్ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి పిల్లలకు స్ఫూర్తి మెటీరియల్ ను ప్రధానోపాధ్యాయులు నక్కా బాబురావు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గంజి కృష్ణమూర్తులతో ఎంపీటీసీ సభ్యురాలు జంగం వీరమ్మ, వాసవి క్లబ్ ప్రతినిధి ఈశ్వరరావు, ఉపాధ్యాయులు ముక్కా సత్యనారాయణ, వేగినేటి రమణ, వాణి, స్వర్ణలత, సంతోష భారతి, త్రివేణి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
బాగోకపోతే స్కూల్కి తీసుకొని వచ్చి ఇక్కడ టాబ్లెట్స్ అన్నా వేసుకొని ఉండమంటారే తప్ప ఇంటికాడ ఉండవద్దు అంటారు. సార్ అయితే మా మా గురించి చాలా బాధ్యతగా ఉంటున్నారు. టీచర్స్ అయితే మాకు గైడెన్స్ కూడా ఇస్తారు. టీచర్స్ మాకు చాలా బాగా లెసన్స్ చెప్తారు. ఏదైనా అర్థం కాకపోతే అడిగి మరీ తెలుసుకోమంటారు. ఎప్పుడు అడిగినా విసుక్కోకుండా సమాధానం అయితే మాకైతే చెప్తారు మేడమ్స్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నన్ను ధన్యవాదాలు.